మెదక్ జిల్లా రైతులకు కలెక్టర్ రాహుల్ రాజ్ కీలక సూచనలు చేశారు. రానున్న 3 రోజుల్లో తుఫాను ప్రభావం కారణంగా జిల్లాలో వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. రైతులు అప్రమత్తంగా ఉండి ముందస్తు చర్యలు తీసుకోవాలని సూచించారు. కౌడిపల్లి మండలం మహమ్మద్ నూర్ నగర్ గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని RDO Mahipal Reddy, DSO Nityananda, DMCS Jagadish, తహసీల్దార్, ఎంపీడీఓ, వ్యవసాయ శాఖ అధికారులు కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ పగడ్బందీ టీం వర్క్ తో రైతులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ధాన్యం కొనుగోలు జరగాలని సూచించారు. తుఫాను తీవ్రత తగ్గే వరకు కోతలు వాయిదా వేసి ధాన్యం పాడవకుండా జాగ్రత్తలు తీసుకోవాలని రైతులకు సూచించారు. కొనుగోలు చేసిన ధాన్యం వెంటనే రవాణా చేయాలని, ఆరుబయట ఉన్న ధాన్యం తడవకుండా టార్పాలిన్ కవర్లు ఉపయోగించాలని అధికారులను ఆదేశించారు. ప్రస్తుతం జిల్లాలో 8.442 మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు జరిగిందని, మరింత వేగవంతం చేయాలని కలెక్టర్ రాహుల్ రాజ్ ఆదేశించారు.
मिल वाले का कौन कितना बोले तो उतना तू देना उन लोगों को। वो लोग भी कंप्लेन करते रहते हैं, हमको क्लीन पैडी नहीं दे रहे, उसमें ये मिक्स हुआ, वो मिक्स हुआ बोल के। आपसे भी सावधान नहीं मिल रहा। వేరే వాళ్ళని మోటివేట్ చేసి చేపియండి. వీళ్ళు కూడా సెంటర్ ఇన్ఛార్జ్ కూడా, వీళ్ళు కూడా అసలు नहीं आपका। ఇంత ఇంత క్వాంటిటీలో ఒక్కరికి లేదా? కొంతమంది ఉంటాయి కదా ఇంత క్వాంటిటీ. ఇప్పుడు ఇంత అయితే చేసుకోవచ్చు మనం 2-3 గంటలు. మీరే వాళ్ళకి పెట్టనిస్తలేదు.
అడగండి సార్, మేము ఎందుకు రైతులే ఇష్టంతో
ఇది క్లీన్ చేసుకోవాలండి, ప్యాడీ క్లీన్ చేసుకోవాలి. ఇది మనం చేంజ్ కావాలి, ఎప్పుడైనా ఒకసారి చేంజ్ కావాలి.
సన్నీ ముంగట.
ये पैडी क्लीन करना, क्यों नहीं क्लीन कर रहे हैं?
अब ये बारिश ऐसा होने से मौसम से अब मैं तो अच्छा वगैरह।